హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Mohitha కథ తర్వాత భాగం తెలుసుకుందాం. మోహితతో ఉష కళ్ళు లేని పాప పుట్టిందని, భాస్కర్ని వదిలి వచ్చేశానని ఇంకా ఇలా చెప్తుంది. మా ఇద్దరిని ఎంతో దగ్గర చేయాల్సిన పాప మా ఇద్దరి మధ్య ఎడం కలగడానికి కారణమైంది. వేరే ఇల్లు తీసుకున్నాం. భాస్కర్ ఫ్రెండ్స్ వచ్చారు. పాప ఎక్కడా అని అడిగారు. భాస్కర్ ఉషా పాపని తీసుకురా అన్నాడు. నేను తీసుకువెళ్ళి చూపించాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను భాస్కర్తో బాగా దెబ్బలాడాను. నువ్వు వాళ్ళు అడగగానే బేబీని ఎందుకు ఎత్తుకెళ్ళి చూపించలేదు అని నిలదీశాను. ఉషా, నువ్వు చాలా విపరీత అర్థాలు తీస్తున్నావు. బేబీ అంటే నీకు ఎంత ప్రేమ ఉందో నాకు అంతే ఉంది అన్నాడు. లేదు, ఉంటే అలా బేబీని నువ్వు తీసుకురా అనవు అని పోట్లాడాను. ఏం చేయను, నా మనసులో బాగా వ్యధ ఉంది. నన్ను నేను ఓదార్చుకోలేకపోతున్నాను. ఈ బిడ్డ నా కడుపులో ఉన్నప్పుడు ఎంత ప్రేమించాను, ఎన్ని కలలు కన్నాను, ఎప్పుడెప్పుడు ఈ లోకంలోకి వస్తుందా అని క్షణక్షణం ఎదురుచూశాను. బేబీ పుట్టిన తరువాత నేను షాక్ తిన్నమాట నిజమే, కాదనను. కానీ నా బేబీ మీద నాకు ఇప్పుడు ఊహించలేనంత ప్రేమ. ఈ కసాయి లోకం నుంచి నేను నా కూతుర్ని రక్షించుకోవాలనుకున్నాను. నేను ఒక జాబ్లో జాయిన్ అయ్యాను. నా కూతురు ఉందని కూడా ఎవరికీ తెలియదు. నాకు బయట ప్రపంచంతో సంబంధం లేదు. నేను ఇంటికి ఎవరినీ పిలవను. నేను ఎవరు పిలిచినా వెళ్ళను. ఇది నా జీవితం. ఉషా, ఒక్కసారి కూడా నేను గుర్తురాలేదా? నువ్వు మన ఇన్స్టిట్యూట్కి ఎందుకు తిరిగి రాలేదు అంది మోహిత. రావాలనిపించలేదు మోహి. నువ్వు గుర్తుకొచ్చావు. చాలాసార్లు నీకు ఫోన్ చేయాలని, ఉత్తరం రాయాలని అనిపించేది. కానీ నన్ను నేనే కంట్రోల్ చేసుకున్నాను. నేను ఒకరి అసరా తీసుకోను. నాకు నేనే ఒంటరిగా ధైర్యంగా పోరాడతాను. భాస్కర్ నీ దగ్గరికి వస్తానని అన్నాడు. జన్మలో ఇక నీ ముఖం చూడను అన్నాను. మన ఇన్స్టిట్యూట్కి తిరిగి రావాలని అనిపించలేదు మోహి. నేను వచ్చినా అందులో ఎమడలేను. నేను అప్పటి ఉషను కాను. ఒక్కసారి ఆలోచించు. మనం మ్యారేజ్ కౌన్సిలింగ్ ఇన్స్టిట్యూషన్ పెట్టాం. కొంతమంది వచ్చారు. వచ్చిన వారిలో సగం మంది ఉన్న విషయాలు నిజం చెప్పరు. చెప్పినా దాన్ని బట్టి మనం ఇచ్చిన సలహా పాటించరు. మనం నిజంగా వీరికి చేస్తున్న సాయం ఎంత చెప్పు? అలా అనకు ఉషా. అది ఇన్స్టిట్యూషన్ తప్పు కాదు, ఆ అవకాశం ఉపయోగించుకోలేని వాళ్ళ తప్పు. కాదు మోహి, జీవితం నాకు బాగా అర్థమైంది. ఎవరి జీవితం గురించి యుద్ధం వారు చేయాల్సిందే, తప్పదు అనుకుంది. అది కాదని నేను అనడం లేదు ఉషా. భాస్కర్ని డైవోర్స్ అడిగాను, ఇవ్వనన్నాడు. నేనే దూరంగా వచ్చేసి బతుకుతున్నాను ఉషా అంది మోహిత.
ఉషని ఇంటి దగ్గర దించి బేబీని చూసి వచ్చింది మోహిత. బేబీ చురుగ్గానే ఉంది, ఇంకేం లోపం లేదు. కారులో ఇంటికి తిరిగి వస్తుంటే మోహితకి తల దిమ్ముగా అనిపించసాగింది. ఒడిలో అను నిద్రపోతున్నాడు. తను ఇన్నాళ్ళు తనే బాధపడుతున్నానని అనుకుంది. ఉష సంగతి చూసిన తర్వాత తనది కూడా ఒక బాధేనా అనిపించసాగింది. మాటిమాటికి ఒడిలో తలపెట్టి నిద్రపోతున్న ముద్దులు మూటగట్టి అను ముఖం మీద కళ్ళు పడుతున్నాయి. Thank God అనుకోసాగింది. 3.5 సంవత్సరాల క్రితం తనకి ఉషకి ఇప్పటికీ ఎంత వ్యత్యాసం! అప్పుడు జీవితం పట్ల ఎన్ని కలలు, ఆశలు. అది జీవితం ఒడ్డున నిలబడి చూసే రోజులు. ఎంత ఉత్సాహం! అంతా తమ సమర్థత అనే ఆనందం. ఇప్పుడు జీవిత ప్రవాహంలో కాలు పెట్టిన మరుక్షణం అంతా పూర్తిగా వేరుగా ఉంది. వారం రోజుల తర్వాత మోహిత ఆఫీసు నుంచి ఇంటికి వచ్చేసరికి వరమ్మ ఏడుస్తూ కూర్చుంది. ఏమైంది అని అడిగింది మోహిత. తరుణ్ గారు జీతం నా మొహం మీద పారేసి ఈరోజే మా ఊరు వెళ్ళిపోమ్మని బస్ టికెట్ తెప్పించారమ్మా. నేనేం చెయ్యలేదు. ఊరు నుంచి వస్తూనే నా మీద కోప్పడ్డారు. బాబును నిద్రపుచ్చి నేను పక్కింటి మామీ గోడ మీద నుంచి కేకవేసి మీ ఇంట్లో కరెంటు ఉందా అంటే లేదని చెబుతున్నాను. పిల్లాడిని వదిలేసి కబుర్లు చెబుతున్నానుట. నేను అలాంటి తప్పుడు పనులు చేయనమ్మా. మీరు ఇన్నాళ్ల నుంచి నన్ను చూస్తున్నారుగా అంటూ రాగం మొదలుపెట్టింది. తరుణ్ వెళ్ళిపోమన్నాడా? వరమ్మ తప్పు చేసి ఉండవచ్చు, కానీ ఒక్క మాట, ఒక చిన్న మాట తనని సంప్రదించాలని అనిపించలేదా? ఏమిటా ముభావం? ఊరు నుంచి వచ్చినట్టే తనకి తెలియదు. ఆఫీస్కి ఫోన్ చేయొచ్చు కదా. మీరు చెప్పండమ్మా, నాదేం తప్పు లేదని. టికెట్ ఏ బస్సుకి తెచ్చారు? 7:30 బస్సుకి. అయితే కూర్చున్నావేం? టైం అవుతుంది, బయలుదేరు మరి అంది. వరమ్మ ముఖం ఈ మాట వినగానే వెలవెలాబోయింది. అదేమిటమ్మా, ఎప్పుడు మీరు వస్తారా, ఎప్పుడు వారికి జవాబు చెబుతారా అని చూస్తున్నాను. నా తప్పు ఏదైనా ఉంటే నన్ను చెప్పు పెట్టి కొట్టండమ్మా, మీరేమన్నా పడతాను. వరమ్మ, ఇక ఆ మాటలన్నీ చాలా అనవసరం. నీకు ఇక ఈ ఇంట్లో ఉద్యోగం అయిపోయింది, బయలుదేరు అంది. ఎందుకమ్మా, అసలు నేనేం తప్పు చేశానని? వరమ్మ విసురుగా అంది. నువ్వు గొడవ పెట్టుకోవాలని అనుకుంటున్నావా? తీవ్రంగా అంది మోహిత. మోహిత మొహం చూసి వరమ్మ తగ్గింది. లేదమ్మా లేదు, మీరెలా చెయ్యమంటే అలాగే చేస్తాను. నేను మీ ఉప్పు తినే మనిషిని అంది. బయలుదేరు మరి. అలాగే బయలుదేరుతాను. మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాను. అను నాకు బాగా అలవాటయ్యాడు. అనూని వదిలి ఉండలేను. కళ్ళంబడి నీళ్లు పెట్టుకుంది. ఆవిడకి కళ్ళ వెంట నీళ్లు పిలిస్తే పలికినట్టు వస్తాయని మోహితాకి తెలుసు. వాటిని ఆవిడ ఆయుధంగా వాడుతుందన్న సంగతి కూడా తెలుసు. వరమ్మ గత్యంతరం లేనట్టు బ్యాగ్ సర్దుకుని బయలుదేరింది.
మీరు కాకితో కబురు పెట్టినా చాలు వచ్చేస్తాను అంటూ వరమ్మ వెళ్ళలేక వెళ్ళింది. రాత్రయింది. మోహిత అనుని నిద్రపుచ్చడానికి వ్యర్థ ప్రయత్నం చేస్తోంది. మమ్మీ, డాడీ వస్తే ఎంచక్కా నాకు కథ చెబుతాడా? మొన్న కోతి కథ ఎంత బాగుందో కదా, నీకు చెప్పనా? గడ్డం పట్టుకుని అడిగాడు. మోహిత చెప్పమన్నట్టు తల ఊపింది. అనగా అనగా ఒక కోతి అను చెబుతున్నాడు. గేటు దగ్గర కారు ఆగిన శబ్దమైంది. మోహిత తిరిగి చూసింది. ఒళ్ళోకి ఎక్కిన అను తల్లి గడ్డం పట్టి తన వైపు తిప్పాడు. కోతికి జ్వరం వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. డాక్టర్ అంటే కోతికి భయం. సంతోషంగా శ్రద్ధగా చెవులు రిక్కించినట్టు విన్నాడు. తరుణ్ వస్తున్నట్టు పాదాల శబ్దమైంది. డాడీ! ఆ పిలుపులో ఆనందోత్సాహాలు ప్రతిధ్వనిస్తున్నాయి. ఇంకా నిద్రపోలేదా నువ్వు? తరుణ్ ఎత్తుకొని ముద్దు పెట్టుకున్నాడు. ఊహో, మమ్మీకి కోతి కథ చెబుతున్నాను. అలాగా? తరుణ్ అనూని ఎత్తుకొని గదిలోకి వచ్చాడు. మోహిత ఫైలు చూస్తోంది. అందులో నుంచి తలెత్తలేదు. తరుణ్ పడక గదిలోకి వచ్చి అనూని దింపుతూ, డాడీ స్నానం చేసి రావాలి కదా, అను ఇక్కడ కూర్చుంటాడు అంటూ సోఫాలో కూర్చోబెట్టాడు. అనూకి అతను బొమ్మ తెచ్చాడు. అను ఆ బొమ్మతో ఆడుతూ కూర్చున్నాడు. తరుణ్ స్నానానికి వెళ్ళగానే మళ్ళీ కథ మొదలుపెట్టాడు. మమ్మీ అక్కడ కోతి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోను, అమ్మ పని చేసుకుంటోంది కసిరినట్టు అంది. అను నోటి మీద చూపుడు వేలు ఆనించుకుని బొమ్మతో ఆడుతూ కూర్చున్నాడు. తరుణ్ స్నానం చేసి వచ్చాడు. అను రా తరుణ్ బిగ్గరగా పిలుస్తుంటే అను వెంటనే హుష్ అంటూ రహస్యంగా, తప్పు, అల్లరి చేయొద్దు, మమ్మీ పనిచేస్తోంది అన్నాడు. వాడు అన్న తీరుకి తరుణ్కి నవ్వు వచ్చింది. తరువాత ఏమైందో రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.